ఎందుకు పుడుతున్నామో, ఎందుకు చస్తున్నామో తెలియదు. గాలికి పుట్టి గాలికి పెరిగినట్టు. కనీసం మన పుట్టుకకి కారణమైనా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నేను ఇందుకోసమే పుట్టాననే ఒక స్పష్టమైన కారణం గర్వంగా చెప్పుకునే దిశగా లక్ష్యాలను ఏర్పరచుకొని జీవన ప్రయాణం ప్రారంభిద్దాం. ఫర్ ఎగ్జాంపుల్, స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగోలో జరిగిన ధర్మసభలో పాల్గొని భారతీయ ఆధ్యాత్మికతను ప్రపంచానికి పరిచయం చేశారు. ఆ దృశ్యం తాను పుట్టిన ఉద్దేశాన్ని నెరవేర్చిన సందర్భమే. అలాగే మదర్ తెరీసా ప్రపంచవ్యాప్తంగా పేదరికంలో బాధపడుతున్న వారి కోసం జీవితాన్ని అంకితం చేసి నేను ఇందుకోసమే పుట్టానన్న భావన కల్పించారు. మరొక మలాలా యూసఫ్ జాయ్ అతి చిన్న వయసులో నోబెల్ పీస్ ప్రైజ్ సాధించి గర్ల్స్ ఎడ్యుకేషన్ హక్కుల కోసమై పోరాడి నేను చదువు కోసమే పుట్టాను, నిశ్శబ్దంగా చచ్చిపోవడానికి కాదు అన్న సందేశాన్ని ఇచ్చారు. మరి మనం కూడా ఒక స్పష్టమైన కారణం కోసమే పుట్టామని ఎందుకు నిరూపించుకోకూడదు? ఒక్కసారి ఆలోచించండి.